సింగరేణి యాజమాన్యం ఈరోజు గుర్తింపు కార్మిక సంఘం ఏఐటీసీతో స్ట్రక్చర్ సమావేశం సింగరేణి భవన్లో ఏర్పాటు చేసింది. ఈ సమావేశానికి మా యూనియన్ గౌరవ అధ్యక్షుడు, రాష్ట్ర సిపిఐ కార్యదర్శి, కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు గారు, మేము అందరం కూడా హాజరయ్యాం. కానీ సింగరేణి యాజమాన్యం యొక్క నిర్లక్ష్య వైఖరి వలన ఈ యొక్క సమావేశాన్ని మేము బహిష్కరించాం. సింగరేణి యాజమాన్యం గత సంవత్సర కాలంగా స్ట్రక్చర్ సమావేశాల్లో ఒప్పుకున్నటువంటి అంశాలని అమలు పరచలేదు, సర్క్యులర్ ఇవ్వలేదు. ముఖ్యంగా ఏదైతే మెడికల్ బోర్డు ఉందో ఐదు నెలలుగా ఆపేశారు. దానివల్ల కార్మికులు అనేక అవస్థలు పడుతూ ఉన్నారు. లాభాలు ఎంత వచ్చినాయో వాస్తవ లాభాలు ప్రకటించాలంటే ఆగస్టు ఇరవై నాలుగో తారీఖు నాడు బోర్డు మీటింగ్ జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా లాభాలు ప్రకటిస్తలేరు. అంటే రాష్ట్ర ప్రభుత్వం సింగరేణి యాజమాన్యం కొమ్ముక్కై వాస్తవ లాభాలు ప్రకటించకుండా కార్మికులకు ద్రోహం చేసేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. అదేవిధంగా ఏదైతే కార్మికుల పెండింగ్ సమస్యలు ఉన్నాయో అంగీకరించినటువంటి అవి అమలు చేయాలని చెప్పేసి వాళ్ళ మేము ఈ యొక్క సమావేశాన్ని బహిష్కరించాం.
ఈరోజు సింగరేణి మేనేజ్మెంటు యూనియన్కి మధ్య స్ట్రక్చర్ సమావేశం జరగాలి. ఇందులో ప్రధానమైన అంశాలు యాజమాన్యం దృష్టికి తీసుకెళ్తే వారు కాలయాపన చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా సింగరేణిలో నాలుగు వేల మంది దాకా మారుపేర్ల కార్మికులు ఉన్నారు. వాళ్ళ వయసు కూడా నలభై సంవత్సరాలు దాటిపోయే పరిస్థితి ఉన్నది. కానీ ఇంతవరకు దాన్ని పరిష్కారం చేసే దిశలో ఈరోజు యాజమాన్యం లేదు. ఏమనంటే అడ్వకేట్ జనరల్ రాసినాం, వారి నుంచి రావాలంటా ఉన్నారు. అడ్వకేట్ జనరల్ నుంచి తీసుకొచ్చే బాధ్యత కూడా ఈరోజు మేనేజ్మెంటే చేయాలి. అదేవిధంగా డిస్మిస్ కార్మికులకు సంబంధించి కూడా ఒక అవకాశం ఇవ్వమని చెప్పినాం. దాన్ని కూడా ఈరోజు ఇచ్చే పరిస్థితి లేదు. మైనింగ్ ట్రేడ్స్మెన్లకు సంబంధించిన సూటబుల్ ఎంప్లాయ్మెంట్ కానీ, లేకపోతే ఎన్ మైనస్ వన్ కానీ, క్లరికల్ ఎగ్జామ్ కానీ, లేకపోతే ప్రమోషన్స్, మైనింగ్ సూపర్వైజర్ల ప్రమోషన్ కానీ, ఇవన్నిటినీ నిరుత్సాహము, అదేవిధంగా తాత్సారం చేయడం వల్ల కార్మికులంతా అన్రెస్ట్కి వచ్చేసారు ఈరోజు. అందుకనే ఆపరేటర్లు, ఓపెన్ కాస్ట్ ఆపరేటర్లకు D to C, C to B already ఒప్పుకున్న అంశం కూడా ఈరోజు నిర్లక్ష్యం చేయడం వల్ల కార్మికులందరూ ఈరోజు నిరుత్సాహంగా ఉన్నారు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని యాజమాన్యంతో మేము ఈరోజు యొక్క కార్యక్రమాన్ని ఏదైతే స్ట్రక్చర్ సమావేశాన్ని బహిష్కరించినాం. భవిష్యత్తులో కూడా ఇలాంటి జరగొద్దని కూడా, పునరావృతం కావద్దని మేనేజ్మెంట్కి హెచ్చరిస్తా ఉన్నాం.